హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే నేనైతే ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అది రైటో రాంగో మీరైతే వీడియో చూసి కామెంట్ చేయండి. మనమైతే కష్టపడి భార్య భర్త కష్టపడి పిల్లల్ని అయితే కని పెంచుకొని సాక్కుంటారు. వాళ్ళు ఎంత కష్టం ఉన్నా కూడా పిల్లలకి తెలియకుండా వాళ్ళని అలా చూసుకుంటారు. వీళ్ళు ఒక పూట తినకుండా కూడా వాళ్ళకి పెడతారు. ఎందుకంటే మన పిల్లలు మన భవిష్యత్తు అని చెప్పేసి అయితే పిల్లలే మన ప్రాణం అనుకొని, కానీ ఆ పిల్లలు పెరిగి పెద్దయ్యే వరకు తల్లిదండ్రులు పిల్లలకైతే తల్లిదండ్రులు భారం అయిపోతున్నారు. అదేంటో మరి, అదే అంటారు కదా, తీగకి కాయ బరువు కాదు, కాయకి తీగ బరువు అని. అలా పిల్లలకి తల్లిదండ్రులు బరువు అవుతున్నారు. కానీ తల్లిదండ్రులకి పిల్లలు మాత్రం ఎప్పుడు బరువు కారు. వాళ్ళు లేవలేని స్థితిలో ఉన్నా కూడా తల్లిదండ్రి పిల్లలు పోతే లేచి వండి పెడతారు, వాళ్ళని చూసుకుంటారు. అట్లాంటి తల్లిదండ్రిని చిన్నప్పటి నుంచి కని పెంచి మన కోసం కష్టాలు పడ్డారు అని ఒకటైతే మైండ్లో ఉంచుకొని దయచేసి తల్లిదండ్రిని అయితే అలా వదిలేయద్దు, బాగా అయితే చూసుకోండి. నేనైతే ఒక విషయం చూశాను, అందుకనైతే మీకు చెప్తున్నాను. ఇది ఎవరైతే తప్పుగా అనుకోవద్దు. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటాను, బాయ్.